ఓం శ్రీ గురువే నమః. ఈరోజు హస్తరేఖల్లో భాగంగా మరో వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు రవివేలు గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. చూడండి, ఈ రవివేలు అనేటువంటిది ఇది అనుకోండి, ఇది రవివేలు. ఈ రవివేలులో ఒకటో కనుపు, రెండో కనుపు, కిందిది వచ్చేసి మూడో కనుపు. ఇది ఈ మూడు కనుపుల్లో పై కనుపులో నిలువు రేఖలు ఉంటే మంచిదని ఒక రకంగా పై కనుపులో నిలువు రేఖలు అనేటువంటివి పైకి ఒక రేఖ ఉండి సైడ్కి వెళ్ళిపోయినా, రెండు నిలువు రేఖలు ఉన్నా, మూడు కన్నా ఎక్కువ నిలువు రేఖలు మంచిదని చెప్పి మనం తెలుసుకున్నాం. అదేవిధంగా రవిరేఖ యొక్క మూడో కనుపు నుండి ఒకటవ కనుపు వరకు నిలువు రేఖ ఒకటి ఉన్నా, అంటే మూడవ కనుపు నుంచి ఒకటవ కనుపు వరకు నిలువు రేఖ ఒకటి ఉన్నా, ఇప్పుడు ఇది మూడవ కనుపు చూడండి. చూపుడు వేలు గురించి గతంలో చెప్పాను, మధ్య వేలు గురించి చెప్పాను, ఇప్పుడు రవివేలు. రవివేలు ఇదే రవివేలు చూడండి, నేను వేలు కూడా చూపిస్తున్నా. రవివేలు అంటే ఇది. ఈ రవివేలు మూడో కనుపు నుండి, ఇది మూడో కనుపు, ఇట్లా ఒకటో కనుపు చూడండి. అంటే ఒక రవివేలు యొక్క ఇది రవివేలు యొక్క మూడో కనుపు నుండి 1 2 3 అంటే మూడో కనుపు నుండి ఒకటో కనుపు వరకు ఒక నిలువు రేఖ ఉన్న ఎడల వారి ఫలితం ఎలా ఉంటుందంటే భాగ్యవంతుడు, భాగ్యము కలుగును, గౌరవ పదవులు పొందును. ఇప్పుడు చాలామందికి ఏంటంటే ఈ రవిరేఖలో రవిరేఖ ఉండాలి కదా, పదవి మంచి కీర్తి రావాలంటే, అలాంటి వ్యక్తులకి ఈ యొక్క రవిరేఖ మూడో కనుపు నుండి ఒక నిలువు రేఖ అనేటువంటిది ఇలా ఒకటేనండి. ఒకటి కింది ఒకటో కనుపు వరకు, మూడో కనుపు నుండి ఒకటో కనుపు వరకు ఒక నిలువు రేఖగా ఉంటే వారికి భాగ్యం కలుగును, గౌరవ పదవులు పొందుదురు. చాలామంది రాజకీయాలు రావాలి, మేము ఏం చేయాలి, అదే ఇట్లా రేఖలు ఉండాలి. భాగ్యం కలుగును, గౌరవ పదవులు పొందును, పేరు ప్రతిష్టలు కలుగును. అంతేకాదు పేరు ప్రతిష్టలు కలుగును, అందరికీ సహాయం చేసే గుణం ఉండును, అందరికీ సహాయం చేసే గుణం ఉండును, మంచి లక్షణాలు ఉండును. ఈ యొక్క రవివేలు లేదా ఉంగరపు వేలుకి మూడో కనుపు నుండి ఒకటో కనుపు వరకు ఒక నిలువు రేఖగా ఉంటే అందరికీ మేలు చేసే గుణం ఉంటుంది, అందరికీ సహాయం చేస్తాడు, భాగ్యం కలుగుతుంది, గౌరవ పదవులు వస్తాయి, అదేవిధంగా పేరు ప్రతిష్టలు వస్తాయి.
అదేవిధంగా రవివేలు నిలువంపు ధనుసాకారం రేఖ ఉన్నా, నిలువంపు రవివేలులో ఎక్కడైనా నిలువంపు ధనుసాకారం ఉన్నా కష్టముల నుండి రక్షణ పొందును. ధనుసాకారంలో రేఖ ఉంటే ఇప్పుడు ఈ వేలులో ఎక్కడైనా, ఈ రవివేలులో ఎవరికైనా ధనుసు అంటే తెలుసు కదా, బాణం. ఇదండి, ఇది ఎట్టైనా ఉండొచ్చు, విల్లు బాణం. ఈ ధనుసు ఆకారం ఎవరికైతే ఉంటుందో, అంటే ఈ యొక్క రవివేలులో ఎక్కడైనా ఇలాంటి గుర్తుంటే, ధనుసు ఆకారం గుర్తుంటే, ఆ ధనుసు ఆకారం ఉన్న వ్యక్తికి ఆపదలు కష్టములు వచ్చినను రక్షణ కలిగించును. అంటే చతురస్రం గురించి చెప్పాం, ఆపదల రక్షణ, త్రిభుజం గురించి చెప్పాం. ఈ విధంగా ధనుసు ఆకారం అంటే వేలులండి, అంటే మళ్ళీ అరచేతులకు పోవద్దు. ఈ యొక్క రవివేలు ఏ భాగంలో ఈ ధనుసాకారం రేఖలు అనేటువంటిది ఇలా ఉంటుంది. ధనుసాకారం అంటే బాణంలాగా ఉంటాయి, బాణం విల్లు బాణం ఉంటుందా, ఆ విధంగా ఉంటే ఆపదల నుండి రక్షణ కలిగించిన ఆ గుర్తు, ఆపదల నుండి కష్టం నుండి రక్షణ కలిగించిన. అయితే అర్ధచంద్రాకారం గుర్తుగానుంటే మాత్రం, అంటే రేఖ ఇట్లా కాకుండా ఈ వేలులో ఎక్కడైనా లేదా ఈ వేలులో ఎక్కడైనా అర్ధచంద్రాకారం ఇట్లా ఉండి కానీ ఎలా కానీ లేకపోతే ఎలా కానీ, అంటే అర్ధచంద్రాకారం కింద నుంచి పైకి కానీ ఈ సైడ్కి కానీ ఈ సైడ్కి కానీ, అంటే అరసున్న అర్ధచంద్ర ఆకారం ఉంటే అటువంటి వ్యక్తులకి దురదృష్టం కలుగును. అంటే రవివేలు లేక ఉంగరపు వేలులో ఎక్కడైనా వేలులో ఏ కనుపులైనా ఏ భాగంలో ఈ అర్ధచంద్రాకారం గుర్తు ఎవరికైతే ఉంటుందో వారికి నిరంతర ఆలోచనలతో దురదృష్ట పాలగును. ఆ దురదృష్టపాలు రేఖలు ఉన్నప్పుడు గత వీడియో అందరికీ చెప్పేది ఒకటే, కొద్దిగా నువ్వుల నూనె కానీ ఆవు నూనె కానీ పూసి ఆ శని భగవానుడికి చూపిస్తే కొద్దిగా కొద్దిగా ఆ రేఖ అనేటువంటిది మాయమవుతుంది. మనం గీకకూడదండి, గీకిన పోదు, గీకితే కాదు, ఆ రేఖల్లో ఇంకొక రేఖ ఏర్పడాలి, మంచి రేఖ. చాలామంది ఏమంటారు, రేఖ కనిపిస్తే కొట్టేస్తారు, కొట్టేయద్దు. కాబట్టి ఆ తైలం పూస్తే ఆ శని భగవానుడు ఆ రేఖ స్థానంలో మంచి రేఖను ఏర్పాటు చేయడము ఏదో చేస్తాడు కాబట్టి, అనుభవపూర్వకంగా నేను చూశాను కాబట్టి తైలం పోయడమే ఆ చెడు రేఖలకి నివారణకి ఏకైక మార్గం. అదేవిధంగా ఇప్పుడు చెప్పినటువంటి వీడియోలన్నీ మీకు కానీ నచ్చితే నేను చెప్పే ప్రతి వీడియోని అంటే మధ్య మధ్యలో బోరు కొట్టకూడదనే ఉద్దేశంతో సమాజంలో జరుగుతున్నటువంటి వాస్తవాలు మీకు నచ్చకపోవచ్చు, ఇప్పుడున్నటువంటి చిన్న వయసులో మాకెందుకు అనుకోవచ్చు, ముందు ముందు మీకు అవకాశం దొరికినప్పుడు ఇట్లాంటి విషయాలు చెప్పేవాళ్ళు ఉండకపోవచ్చు. ధనమే సంపాదనే ధ్యేయంగా ముందుకు పోయేవాళ్ళే తప్ప సలహాలు సూచనలు ఇచ్చేవాళ్ళు ఉండకపోవచ్చు, సమాజంలో ఏమి జరుగుతుందో తెలియజేసేవాళ్ళు ఉండకపోవచ్చు అనే ఉద్దేశంతో ఎప్పుడో మీకు అవసరమైనటువంటి వాస్తవాలను ఇప్పటి నుంచే తెలుసుకొని ఈ శాస్త్రాధారంగా మీరు అవతల వ్యక్తి గుణగణాలు తెలుసుకుని నడుచుకొని మీ జీవితంలో కూడా కుంటల మిట్టలు లేకుండా జాగ్రత్త పడతారనే ఉద్దేశంతో ఈ హస్తరేఖ జ్యోతిష్యం అనేటువంటి కాన్సెప్ట్ని తీసుకుని అందులో భాగంగా ఒక టాపిక్ ద్వారా ఆ రేఖలు ఉన్నటువంటి వ్యక్తుల యొక్క లక్షణాలు, గతంలో జరిగిన సంఘటనలను ఉదాహరణగా చూపిస్తున్నాను. మీకు ముందు ముందు అనేక వీడియోలు మీ దృష్టికి తీసుకొస్తాను. ఈ వీడియోలన్నీ మీ దృష్టికి తీసుకురావాలంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాస్తవాలు ఎవరు చెప్పే ధైర్యం ఉండదు, ధైర్యం కూడా చేయరు. ఏదో కామెడీ చేసుకొని నలుగురు నవ్వించిపోతారే కానీ సమాజంలో ఉన్నటువంటి వాస్తవాలు ఎవరు చెప్పరు. ఆ శాస్త్రం గురించి, ఆ రహస్యాల గురించి చెప్పాలంటే ధైర్యం ఉండాలి, విషయ పరిజ్ఞానం ఉండాలి, అన్ని చోట్ల తిరిగిన జ్ఞానం ఉండాలి, ఎంతోమందితో పరిచయం ఉండాలి. స్వార్థానికి ఎదుటి వ్యక్తిని ఉపయోగించే గుణం ఉండదు. స్వార్థానికి కాకుండా ఎదుటి వ్యక్తిని కాపాడాలన్న మనసు ముందు ఉంటుంది, తర్వాత అవసరానికి ఉపయోగించుకుంటారు. అలాంటి వ్యక్తుల యొక్క స్వభావాల్ని మీరు హస్తరేఖ జ్యోతిష్యాన్ని ఓ చూడంగానే ఓ రాదు. ఒక రేఖ మీకు హస్తరేఖ జ్యోతిష్యం నేర్చుకునేటప్పుడు, హస్తరేఖలు తెలుసుకునేటప్పుడు ముందు చూసినప్పుడు బాగానే ఉంటుంది. రిజల్ట్ చెప్పేటప్పుడు ఏ విధంగా చెప్పాలో మీకు తెలియదు, టక్కని చెప్పి పప్పులో కాలేదు. ఒక వ్యక్తి వాస్తవంగా అయితే ఎవరైనా మేజర్ సమస్య అయితే వాళ్ళు చెప్పుకోవాలి. అతనికి సమస్యలు ఉన్నాయన్నప్పుడు మనం కూడా చూసుకొని జాగ్రత్త పడమని చెప్పవచ్చు, దానికి అవకాశం ఉంటుంది. రేఖలు చూసుకుంటే ఆ రేఖలు చూసుకున్నప్పుడు వెంటనే మంచి రేఖలు ఉన్నప్పుడు మంచిగా చెప్పడం, చెడు రేఖలు ఉన్నప్పుడు రెమెడీ చెప్పి జాగ్రత్తగా పలానా చేసుకోమని కొంత టైం ఇవ్వాలి. నీకు చెడు ఉంది, నువ్వు అది చేయి ఇది చేయని మనం పోయి ప్రోత్సహించకూడదు. లేదు నీకు ఈ విధంగా జరుగుతుంది, మీ ఇంట్లో పూజ పెట్టాలి అని చెప్పి అబద్ధం చెప్పవచ్చు. ఎదుటి వ్యక్తి క్షేమం కోరేవాడికి శాస్త్రం అబ్బుతుంది. శాస్త్రం అబ్బిన వ్యక్తి మంచి చెప్పగలడు. తర్వాత ఫలితం అనేది అది వేరే విషయం, పక్కన పెట్టండి. ఇప్పుడు నేను చెప్పాను, గరుడు రేఖ, జ్ఞానరేఖ, దైవరేఖ ఉండేవాళ్ళు తనకున్నటువంటి శక్తుల్ని స్వార్థానికి ఉపయోగించుకుంటారు. ఆ స్వార్థానికి ఉపయోగించుకునే వ్యక్తులు తర్వాత దారుణంగా దెబ్బతీస్తారు, తింటారు. కాబట్టి ఆ రేఖల యొక్క ప్రభావం ఉంటే ఏమేమి జరుగుతుంది, ఆ రేఖలు ఉన్న వ్యక్తులు నీకు అవమానపరిచి ఎంతెంత ఇబ్బందులు పడి కథల రూపంలో మీకు చెప్పాను. మీరు నచ్చితే లైక్ చేయండి, లేదా షేర్ చేయండి, బలవంతం ఏం లేదు. కాబట్టి నేను చెప్పేటువంటి ప్రతి విషయాన్ని, వాస్తవాల్ని స్వయంగా చూసినవే కాబట్టి, చూసి తెలుసుకున్నవే కాబట్టి, ఏదో కల్పితాలేం కాదు. కల్పిత అంటే కథల రూపంలో ఎందుకు చెప్తున్నానంటే చట్ట ప్రకారం ఎవిడెన్స్లు కావాలి, చట్ట ప్రకారం పోరాటం చేయాలంటే వ్యవస్థలు, సంస్థలు చాలా దెబ్బతింటాయి. కాబట్టి కథలను మీకు రూపంలో చెప్తున్నా, ఇట్లా సమాజంలో జరుగుతుందా అనేటువంటిది మీకు ఆ థాట్ తగలాలి. ఆ సమాజంలో ఈ విధంగా జరుగుతుంది కాబట్టి, ఇట్లా వ్యక్తులు ఉన్నారు కాబట్టి ముందు ముందు మీరు ఎలా నడుచుకోవాలనే ఉద్దేశంతో ఈ రేఖలు, శాస్త్రాలు, ఈ కథలు చెప్తున్నా. కాబట్టి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.